జై శ్రీ కృష్ణ. నా పేరు డాక్టర్ భూలక్ష్మి. నేను ఫిజియోథెరపిస్ట్ని అండ్ ఎర్లీ ఇంటర్వెన్షనిస్ట్, అంటే బిలో 6 ఇయర్స్ చిల్డ్రన్కి స్పెషలైజేషన్. నేను FreeGurukul యాప్లో madhubani artలో జాయిన్ అయ్యాను. ఫిబ్రవరి మంత్ 2024లో జాయిన్ అయ్యాను. FreeGurukul యాప్ నాకు మీడియా ద్వారా తెలిసింది కొంచెం. దాంట్లో జాయిన్ అయ్యాను. తెలిసిన వెంటనే నేను దాంట్లో జాయిన్ అయ్యాను. నాకు అది చాలా బెనిఫిట్ అనిపించింది. ఈ art అనేది మనము చాలా కలర్స్ యూజ్ చేస్తాం కదండి, దీంట్లో ఈ కలర్ థెరపీ అనేది ఉంటుందన్నమాట. సో దీనివల్ల మనకి చాలా స్ట్రెస్ రిలీఫ్ అనేవి ఉంటుంది. ప్రతి ఒక్క కలర్కి ఒక్కొక్క బెనిఫిట్ ఉంటుంది. ఈ madhubani artలో ప్రైమరీ కలర్స్ ఎక్కువగా యూజ్ చేస్తాము. సో దీంట్లో నాకు బాగా అనిపించింది. నాకు ఈ madhubani art నేర్పించిన గురువుగారు వేమ సాహిరి గారు చాలా ఓపికతో బాగా నేర్పించారండి. I should really appreciate for her patience. ఎన్నిసార్లు అడిగినా చాలా ఓపికగా సమాధానం అన్నిటికీ ప్రతి ఒక్క డౌట్కి క్లియర్గా సమాధానం ఇచ్చేది. అండ్ టెక్నికల్ అసిస్టెంట్ హారిక గారు కూడా చాలా హెల్ప్ చేశారు ఎనీ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నప్పుడు. సో ఈ madhubani art నాకు 100% సాటిస్ఫాక్షన్ ఇచ్చిందండి. I strongly recommend for everyone to learn this in Free Gurukul. Thank you so much. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.